మీకు నాలాగే క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అంటే ఇష్టమా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎందుకంటే నాలాగా ఎవరు మోసపోవద్దని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఈ ప్యాన్ చూడండి ఎంత బాగా మెరుస్తుందో, మంచిగా సీజనింగ్ అయినట్టు కనిపిస్తుంది కదా. అసలు విషయం ఏంటి అంటే, నేను రీసెంట్గా చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అమ్మే షాప్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అన్నీ విజిట్ చేసి అక్కడ ఎక్కువ తక్కువ ధరకు దొరుకుతుందో చూసి మరీ కొనుక్కున్నాను. యాక్చువల్గా ఆన్లైన్లో అయితే దీని ప్రైస్ 700 ఉండే, అక్కడ అమ్మే షాప్ వాళ్ళు 600 అలా చెప్పారు. నేను బార్గెన్ చేసి 450కి అలా తీసుకున్నాను. 250 రూపీస్ సేవ్ చేశాను అనుకున్నాను. కానీ నేను వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చూస్తే ఇలా అయింది. అస్సలు నాలాగా ఎవ్వరు మోసపోకండి. అక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అమ్మే షాప్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను 250 రూపీస్ సేవ్ చేశానన్న సంతోషం ఒక్కరోజు కూడా లేకుండా అయిపోయింది. సో ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే మనకు దగ్గరలో ఉన్న షాప్లో అయినా తీసుకోవాలి. ఎందుకంటే రిటర్న్ చేసే ఆప్షన్ ఎక్కువగా ఉంటుంది కదా. అలానే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఆన్లైన్లో కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి. సో నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయకండి. సో నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel. See in the next video. Bye.